ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా మాటలు హద్దులు మీరుతున్నాయన్న విషయాన్ని మనందరం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్న వ్యక్తి ఆ స్థాయికి తగ్గట్టు మాట్లాడకపోవటం, అవతల వాళ్ళు కూడా అదే రకంగా కౌంటర్లు ఇవ్వటం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరు ఎవరికి గౌరవాలు ఇవ్వకుండా మాట్లాడుకుంటున్నారు. సరే, ఇది పక్కన పెడితే నిన్న నూతన సంవత్సరం నాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు. ఇవాళ నుంచి అసెంబ్లీ ఉంది కాబట్టి నీటి పంపకాల మీద చాలా మంచి సబ్జెక్టు మీద చర్చ జరుగుతుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నీటి పంపకాల విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెతక వైఖరి అవలంబిస్తుంది, తెలంగాణ వాటాని ఆంధ్ర వాళ్ళకు దోచిపెడుతుంది అనే ఒక ఉద్యమాన్ని తీసుకురావాలని చూస్తుంది కాబట్టి కేసీఆర్ దాని మీద ఏకంగా ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి అదే విషయం మీద ఇలా తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగబోతుంది కాబట్టి ఎమ్మెల్యేలకి సబ్జెక్ట్ చెప్పడం కోసం నిన్న మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఒకసారి మాటలు వినండి మీరు.
హరీష్ రావు గారు, చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు, వీళ్ళిద్దరిని ఉరి వేసిన, నేను అథారిటీగా చెప్తున్నా, వాళ్ళిద్దరిని ఈ జలాల విషయంలో చేసిన అన్యాయానికి హరీష్ రావు గారిని కేసీఆర్ గారిని ఉరి తీసినా తప్పు లేదు. ఇదే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అయితే చౌరస్తాలనే ప్రజల చేత రాళ్లతో కొట్టించి చంపించుండే వాళ్ళు. మనది ప్రజాస్వామిక దేశం కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే ఎవరినైనా శిక్షించాలి కాబట్టి కసబును కూడా మనము చాలా రోజులు జైల్లో పెట్టి బిర్యానీ పెట్టి విచారణ చేసి ఉరి తీయాల్సి వచ్చింది.
ఇప్పుడు ఉరితీసేంత తప్పు కేసీఆర్ ఏం చేశారు? మామూలుగా ఉరి ఎవరిని తీస్తారండి? అత్యాచారాలు చేసిన వాళ్ళని, హత్యలు చేసిన వాళ్ళని ఉరి తీస్తారు. మరి కేసీఆర్ అంత పెద్ద తప్పు ఏం చేశారు? మరి తప్పు చేసి ఉంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిదే కదా, మరి విచారించి పనిష్మెంట్ ఎందుకు చేయట్లేదు? ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. ఆయన ఇలా మాట్లాడేదానికంటే కేసీఆర్ చేసిన తప్పుల మీద విచారం చేసి బయటికి పెడితే బాగుంటుందిగా. కాకపోతే నిన్న రేవంత్ రెడ్డి గారు ఈ మాటలు వాళ్ళ సబ్జెక్ట్ హైలైట్ కాలేదు కానీ, ఎందుకంటే అన్ని పేపర్లు కూడా రేవంత్ రెడ్డి గారు ఈ కామెంట్స్ని హైలైట్ చేసినాయి. కేసీఆర్ను హరీష్ రావును ఉరి తీయాలి, ఇలా ఈ కామెంట్సే హైలైట్ అయ్యాయి. కానీ రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మంచి సబ్జెక్ట్ చెప్పారు. ఆ సబ్జెక్టు నిజానికి జనంలోకి వెళ్ళలేదు ఈ కామెంట్స్ వల్ల. కేవలం ఈ కామెంట్స్ ఇది హైలైట్ అయ్యి అసలు సబ్జెక్ట్ పక్క పోయింది. కేసీఆర్ గారి హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ నీటి వాటాన్ని ఎలా వదిలేశారు, తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించానని చెప్పుకుని నీరు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ ఉద్యమాన్ని నడిపించానని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ఆయన ప్ర ముఖ్యమంత్రిగా ఉండగానే తెలంగాణకి నీటి వాటాల విషయంలో ఎలా అన్యాయం జరిగిందో రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి.
రెండు వేల ఇరవై సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారిని అది ఆయనతో ఉన్నటువంటి బంధము మరి ఏమో తెలియదు కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇంటికి వచ్చారు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, బేషన్లు లేవు బేసిదాలు లేవు అని చెప్పేసి ఇద్దరు గారు స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. ఇవన్నీ మీకు గుర్తున్నాయి కదా. సరే, ఇప్పటికీ అంటూ ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు, రోజా గారు ఇంటికి వెళ్ళి చేపల పులుసు తిని రాయలసీమకి తెలంగాణ నీటిని దోచిపెట్టారని మాట్లాడుతూ ఉంటారు. సరే, ఈ పొలిటికల్ విమర్శలు పక్కన పెడితే కృష్ణా ట్రిబ్యునల్ ముందు మాకు రెండు వందల టీఎం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు అని ముఖ్యమంత్రిగా కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు సంతకాలు చేసిన మాట వాస్తవం అవునా కాదా? రియాలిటీలో మనం చూద్దాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు అని ఎప్పటి వరకు? ఫైనల్ తీర్పు వచ్చేంత వరకు. ఆ ఫైనల్ తీర్పు ఎప్పటికీ రాదు. కొన్ని దశాబ్దాలుగా నీటి పంపకాల విషయంలో చాలా గొడవలు ఉన్నప్పటికీ కూడా తీర్పు రావటం లేదు అనేది రియాలిటీ తెలుస్తున్నప్పటికీ కూడా ఆ తీర్పు వచ్చేంత వరకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు కృష్ణా జలాన్ని వాడుకోవటానికి ఆంధ్రప్రదేశ్కు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాడుకోవటానికి తెలంగాణకు ఒప్పుకుంటూ కేసీఆర్ సంతకం చేశారు. అవునా కాదా? ఇది కరెక్ట్ కాదు కదా. మన వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అయినా తీర్పు వచ్చేంత వరకు, ఆ తీర్పు ఇప్పట్లో రాదు అని తెలిసి కూడా ఒప్పుకోవటం ఏంటి? మరి కేసీఆర్ జలాన్ని దోచిపెట్టలేదు ఆంధ్ర కంటే, ఇది ఒక ఉదాహరణ కనపడుతుంది కదా. మళ్ళా కృష్ణా జలాల మీద మాట్లాడే హక్కు కేసీఆర్ గారికి ఎక్కడిది? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడుతున్నారు. దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఒక క్లియర్ కట్ విషయాన్ని చెప్పారు. యాక్చువల్గా జూరాల నుంచి మనం నీటిని తీసుకోవాలి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కోసం. కానీ ఎక్కడ తీసుకున్నారు? శ్రీశైలం కాడ పెట్టారు ప్రాజెక్ట్ పోయి. శ్రీశైలం ఏమో తోక, జూరాలేమో తల. తల దగ్గర ప్రాజెక్ట్ పెట్టుకుంటే ఎక్కువ నీటిని మనం తీసుకోగలమా? తోక దగ్గర ప్రాజెక్ట్ నిర్మిస్తే మనం ఎక్కువ నీరు తీసుకోగలమా? నీరు ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ ప్రాజెక్ట్ పెట్టుకోగలిగితే ఎక్కువ నీటిని మనం తోడుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. కానీ కేవలం కమిషన్ల కోసమా లేదా ఇంకా వేరే కారణాల కోసమా తెలియదు, కానీ జూరాల దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును శ్రీశైలం దగ్గర తీసుకెళ్లారు. మన శ్రీశైలం జలాశయం దగ్గర ఏం చేశారు? ఎనిమిది వందల ఒక్క అడుగుల దగ్గర ప్రాజెక్టు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. దాన్ని మళ్ళీ ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగుల కాడ స్టార్ట్ చేశారు. ఎనిమిది వందల ఒక్క అడుగులు ఎక్కడ, ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగులు ఎక్కడ? ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగుల కాడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేస్తే ఎనిమిది వందల నాలుగు అడుగుల కాడ సంగమేశ్వరం డ్యాము స్టార్ట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ సంగమేశ్వరం డ్యాము కట్టుకోవడానికి ఒప్పుకున్నది కేసీఆరే. సంగమేశ్వరం డ్యాము, ఆ సంగమేశ్వరం డ్యామ్కి ఎనిమిది వందల నాలుగు అడుగులు కాడ నీరు తోడుకొని పోతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి. మరి ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగులుగా నీ ప్రాజెక్ట్ ఉంటే ఈ ఇవన్నీ తోడుకున్న తర్వాత మిగిలితే నీరు నీ కాడికి వస్తాయి కదా.
ఎప్పుడో భారీ ఎత్తున వర్షాలు వరదలు వచ్చినప్పుడు తప్ప నీకు నీరు ఎక్కడ దొరుకుతాయి? మళ్ళా నీ నీరు వాడుకోగానే మళ్ళీ ఎనిమిది వందల నలభై కాడ పోతిరెడ్డి పార్టీ సామర్థ్యం పెంచుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడీగా ఉండేవాడు అప్పట్లో నీరు తోడుకోవడానికి ఎనిమిది వందల నలభై అడుగుల దగ్గర. మళ్ళీ దానికి కేసీఆర్ పర్మిషన్, అంటే పో పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుకోవడానికి కేసీఆర్ ఒప్పుకున్నాడు ఆ రోజుల్లో. పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఎనిమిది వందల నాలుగు అడుగులు కాడ సంగమేశ్వరం కట్టుకోవడానికి ఓకే చెప్పాడు. మళ్ళీ ఇంకోటి, ఈ సంగమేశ్వరం డ్యామ్ కట్టుకోవడానికి అక్కడ మట్టి లేకపోతే ఆ మట్టిని కూడా మళ్ళా పాలమూరు తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి తీసుకెళ్లారు. దానికి కూడా కేసీఆర్ ఓకే చెప్పాడు. మట్టి తెలంగాణది, నీరు తెలంగాణవి, దోచుకుపోయింది వాళ్ళు. ఒకవేళ కేసీఆర్ చెప్తున్న నిజమైతే కేసీఆర్ చెప్తున్న లెక్కల ప్రకారమే చెప్తున్నా నేను. ఇది రేవంత్ రెడ్డి గారు నేను చెప్పిన పాయింట్స్. మరి దీంట్లో రియాలిటీ కనపడటం లేదా? కనపడుతుంది, ఖచ్చితంగా కనపడుతుంది. దాంట్లో అంటే సైంటిఫిక్గా కనపడే దాంట్లో ఒక అబద్ధాలు చెప్పడానికి ఏముంటుంది? సైంటిఫిక్గా కనపడుతుంది. ఎనిమిది వందల నాలుగు అడుగుల దగ్గర సంగమేశ్వరం ఉంది, ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగుల దగ్గర పాలమూరు రంగారెడ్డి స్టార్ట్ అయింది. ఆల్రెడీ కింద లిఫ్ట్ పెట్టుకొని తోడుకున్నప్పుడు పైకి ఎలా వాటర్ వస్తాయి? ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగుల దగ్గర పాలమూరు రంగారెడ్డి పెట్టుకుని ఏం లాభం? అసలు ఎనిమిది వందల ఒక్క అడుగుల దగ్గర అనుకున్నది ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగులు కాడికి ఎందుకు తీసుకొచ్చారు? ఆ ప్రాజెక్టు మేఘా కృష్ణారెడ్డిదే, ఈ ప్రాజెక్టు మేఘా కృష్ణారెడ్డిదే. సంగమేశ్వరం డ్యామ్ కట్టేది మేఘా కృష్ణారెడ్డి, పాలమూరు రంగారెడ్డి టెండరు కూడా మేఘా కృష్ణారెడ్డిదే. ఇక చూడండి తెలంగాణకు ఎలా అన్యాయం జరిగిందో కృష్ణా జలాల విషయం. మరి అన్యాయానికి కారకుడు కేసీఆర్, రేవంత్ రెడ్డి? రియాలిటీలో మాట్లాడుకున్నప్పుడు సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడని క్వశ్చన్ ఉంది, దానికి ఆయన సమాధానం చెప్పాల్సింది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. నేను ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని వెనకేసుకొచ్చే ప్రయత్నం ఏం చేయను, ప్రశ్నిద్దాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏం ఆయన చెప్పుకుంటున్నాడు, నేను నీటి వాటాల విషయంలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీ రావాలని నేను డిమాండ్ చేస్తున్నా, కానీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీకే కేసీఆర్ సంతకం పెట్టి వచ్చారు. కానీ నేను మాత్రం డిమాండ్ చేస్తున్నా ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు రావాలని. మరి డిమాండ్ చేయటం కాదు, మైకుల ముందు మాట్లాడటం కాదు. ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణ వాటా రావటం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం ఏంటో చెప్పాలి. ఇక్కడ ప్రయత్నం చెప్పాలి, మాట్లాడితే మైకుల ముందు మాట్లాడితే కాదు కదా, కేంద్రం దగ్గర ఫైట్ చేయాలి కదా. ఇవాళ తెలంగాణకి రెండు వేల పద్నాలుగు నుంచి పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి, ఎప్పటికీ నీటి ప్రాబ్లం రాలేదు కాబట్టి సమస్య అర్థం కాలే. అందులో కేసీఆర్ చేసిన ఒక మంచి పని ఏంటంటే మిషన్ కాకతీయ ద్వారా చెరువులు మొత్తం కూడా పూడికి తీసేశారు, చెరువులు మొత్తం బాగు చేశారు. సో గ్రౌండ్ వాటర్ పెరిగింది, వాటర్ వర్షాలు పడ్డటువంటి నీటి చుక్కలని స్టోరేజ్ చేసుకుంది, గ్రౌండ్ వాటర్ పెరిగింది. అదొక మంచి పని చేశారు కేసీఆర్. అందుకని మనకి నీటి ప్రాబ్లం అర్థం కాలేదు. వర్షాలు కూడా ఏ ఏ సంవత్సరం కూడా ఎక్కువ పడ్డాయే తప్ప తక్కువ పడలే. వర్షాలు ఎక్కువ పడి వరదలు వచ్చాయే తప్ప, గోదావరి కృష్ణా జలాలు పొంగాయే తప్ప ఏ సంవత్సరం కూడా ఇబ్బంది రాలే. ప్రతి సంవత్సరం నాగార్జున సాగర్ నిండింది, గేట్ ఎత్తేసే పరిస్థితి వచ్చింది. ప్రతి సంవత్సరం గోదావరి నిండింది, అలాగే గోదావరి పరివాహక ప్రాంతాలు వరదలు కూడా వచ్చాయి. ప్రతి సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి. అందుకని నీటి ప్రాబ్లం మనకు అర్థం కాలే. కానీ నీటి ప్రాబ్లం అర్థమై ఉంటే కేసీఆర్ కట్టబెట్టింది మనకు అర్థమై ఉండేది. పైగా టీఆర్ఎస్ని బీఆర్ఎస్ పార్టీగా మార్చిన తర్వాత, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత శ్రీరామ్ సాగర్ లిఫ్ట్ పెట్టుకొని మహారాష్ట్రకి నీరు తోడుకొని పోండి గోదావరి జలాల మీద పర్మిషన్ ఇచ్చారు కేసీఆర్. కేసీఆర్ చెప్పిన మాటలు ఇవన్నీ యూట్యూబ్లో మీరు కొట్టండి. శ్రీరామ్ సాగర్ లిఫ్ట్ పెట్టుకొని గోదావరి జలాన్ని ఎత్తకపోండి అని మహారాష్ట్ర చెప్పాడు. ఎలా చెప్తారు? ఎలా చెప్తారు? సో ఈ విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రస్తావించారు. వీటికి ఎలా అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎలాంటి సమాధానం చెప్పగలిద్దని చూడాలి. కాకపోతే ఈ సబ్జెక్ట్ అంతా ఓకే, సబ్జెక్ట్ చెప్పడం మంచిదే, దీని మీద బీఆర్ఎస్ ఏం కౌంటర్ ఇస్తానని చూడాలి. కానీ ఈ మాటలు, ఈ మా ఊరు తీయాలి లేదు ఇంకోటి ఇంకోటి, ఇది తప్పుడు పదాలు, దీనివల్ల అసలు సబ్జెక్ట్ పక్కా పోతుంది అనేటువంటిది నా వాదన. సో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు నీటి జలాల విషయంలో మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్కు ఉందా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.